అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్ నూర్ 1వ రుకు 6వ వివరణ. ఎందుకంటే ఏ ఆరోపణ చేసినా తప్పిదానికి అతన్ని శిక్షించడం జరుగుతోందో అందులో అతను చెబుతున్నది అబద్ధమే కావడం నిశ్చయం కాదు. ఆరోపణ మాటి మాటికి చేసే విషయంలో హన్ఫీ ధర్మశాస్త్రవేత్తలతో పాటు మిగతా ఫుఖాలందరి పంధా ఒక్కటే. ఆరోపకుడు శిక్ష పొందే ముందైనా శిక్ష పొందే సమయంలోనైనా ఒక వ్యక్తిపైన ఎన్నిసార్లు ఆరోపణ చేసినా అతనికి హద్ శిక్ష ఒకేసారి విధించబడుతుంది. హద్ అమలుపరిచిన తర్వాత కూడా తన పాత ఆరోపణలను అతను ఎన్నిసార్లు పునరుక్తం చేసినా అతనికి విధించిన శిక్షే సరిపోతుంది. అయితే హద్ అమలుపరిచిన తర్వాత అతను ఆ వ్యక్తి మీద కొత్త వ్యభిచార ఆరోపణ మోపితే మళ్లీ సరికొత్తగా కేసు నమోదు అవుతుంది. ముగీరా బిన్ షుబా కేసులో శిక్ష పొందిన తర్వాత కూడా అబూబక్రా బహిరంగంగానే చెప్పుకుంటూ తిరిగేవారు, ముగీరా వ్యభిచారానికి పాల్పడ్డారు అని, నేను సాక్ష్యం ఇస్తున్నాను అని. హజరత్ ఉమర్ రజియల్లాహ్ ఆయన మీద మళ్లీ కేసు పెట్టాలని అనుకున్నారు. అయితే ఆయన పాత ఆరోపణలనే పునరుక్తం చేస్తూ ఉన్నందువల్ల హజరత్ అలీ రజీ ఆయన పైన రెండవ కేసు పెట్టలేమని ఇచ్చిన సలహాను హజరత్ ఉమర్ స్వీకరించారు. ఆ తర్వాత ఫిఖావేత్తలు ఈ మాటను దాదాపు ఏకగ్రీవంగా అంగీకరించారు. శిక్ష పొందిన ఆరోపకుణ్ణి కొత్త ఆరోపణకే పట్టుకోవడం జరుగుతుంది, కానీ గత ఆరోపణలనే తిరిగి మోపినందుకు కాదు. సామూహిక ఆరోపణ విషయంలో ఫిఖావేత్తల మధ్య భేదాభిప్రాయం ఉంది. హన్ఫీ పండితుల ప్రకారం ఒక వ్యక్తి చాలామంది మీద ఒకే పదం ద్వారానైనా వేర్వేరు పదాల ద్వారానైనా నేరం మోపినా అతనికి ఒకే దండన విధించబడుతుంది. అతను హద్ శిక్ష అనుభవించి మరేదైనా కొత్త ఆరోపణ చేస్తే తప్ప. ఆయట్లోని పదాలు ఇవి. ఏ వ్యక్తులైతే శీలవతులైన స్త్రీలపైన ఆరోపణలు మోపుతారో దీన్ని బట్టి ఒక వ్యక్తిపైనే కాక ఒక సమూహం పైన ఆరోపణ మోపేవాడు కూడా ఒకే దండనకు అర్హుడు అవుతాడు. పైగా వ్యభిచారానికి సంబంధించిన ఏ ఆరోపణ అయినా సరే అది కనీసం ఇద్దరు వ్యక్తులకు వర్తిస్తుంది. అయినప్పటికీ ఆదేశం ఒకే దండన విధించాలన్నది. స్త్రీ పైన ఆరోపణకు వేరు, పురుషుని పైన ఆరోపణకు వేరు దండనలు విధించాలని షరియత్కర్త పరమప్రభువు ఆదేశం ఇవ్వలేదు అని వారి అభిప్రాయం. దీనికి భిన్నంగా ఇమాం షాఫీ ప్రకారం సమూహం పైన ఆరోపణ మోపిన వానికి అతను ఆరోపణ ఒకే పదం ద్వారా మోపినా వేర్వేరు పదాల ద్వారా మోపినా అతనికి ఒక్కొక్క వ్యక్తికి వేర్వేరు చొప్పున దండన విధించవలసి ఉంటుంది. ఉస్మాన్ అల్ బత్తీ కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు.
అయితే ఇబ్ను అబీ లైలా అభిప్రాయం వేరు. దానితో షబీ ఔజాయి కూడా ఏకీభవించారు. దాని ప్రకారం సామూహికంగా ఒకే మాట ద్వారా అనేక మందిని వ్యభిచారులు అని ప్రకటించేవాడు ఒకే దండనకు అర్హుడు. ప్రతి ఒక్కరికి వేర్వేరు మాటలలో ఆరోపించినవాడు ప్రతి ఒక్కరి మీద చేసిన ఆరోపణకు వేర్వేరు దండనకు పాత్రుడు. ఈ ఆయట్లు వెనుకటి ఆయట్ల తరువాత కొంతకాలానికి అవతరించాయి. హజఫ్ శిక్షకు సంబంధించిన ఆదేశం అవతరించినప్పుడు ఒక ప్రశ్న ఉత్పన్నమయ్యింది. పరాయి స్త్రీ పురుషుల దుర్వర్తనను చూసి మనిషి సహనం వహించగలడు, సాక్షులు లేకపోతే నోటికి తాళం వేసుకోగలడు, వ్యవహారాన్ని ఉపేక్షించగలడు. కానీ అతడు స్వయంగా తన భార్య దుర్వర్తనను చూసినట్లయితే ఏమీ చేయడం? సంహరిస్తే శిక్షకు పాత్రుడవుతాడు. సాక్షుల్ని వెతకడానికి వెళితే వారు వచ్చే వరకు అపరాధి ఆగి ఉంటాడా? సహనం వహించడం అంటే అసలు ఎలా సాధ్యం? తలాక్ ఇచ్చి స్త్రీని సాగనంపగలడు, కానీ దానివల్ల స్త్రీకి భౌతికంగానో నైతికంగానో శిక్ష ప్రాప్తం కాదు, ఆమె ప్రియునికి ప్రాప్తం కాదు. ఒకవేళ ఆమె అక్రమ గర్భం దాల్చినట్లయితే పరుని సంతానం తన మెడకు చుట్టుకుంటుంది. ఈ ప్రశ్న ప్రారంభంలో హజరత్ సాఅద్ బిన్ ఉబాదా ఒక ఊహాజనిత ప్రశ్నగా లేవనెత్తారు. ఇంకా ఇలా అన్నారు, నేను నా ఇంట దైవం రక్షించుగాక ఇలాంటి వ్యవహారం చూసినట్లయితే సాక్షులను వెతుక్కుంటూ తిరగను, కరవాలంతో అప్పుడే వ్యవహారం కడతేర్చి వేస్తాను. బుఖారీ, ముస్లిం. కానీ కొంతకాలం గడవగానే కొన్ని కేసులు ఇలాంటివి ఆచరణాత్మకంగా ముందుకు వచ్చాయి. వాటిలో భర్తలు తమ కళ్లతో ఈ వ్యవహారం చూశారు. ప్రవక్త మహానీయుల సన్నిధిన ఫిర్యాదు చేశారు. అబ్దుల్లా బిన్ మసూద్, ఇబ్ను ఉమర్ ఉల్లేఖనాల ప్రకారం అన్సారుల్లో ఒక వ్యక్తి బహుశా ఉవేమిర్ అజ్లాని వచ్చి, దైవ ప్రవక్త, ఒక వ్యక్తి తన భార్యని పరపురుషునితో పాటు చూసి నోటితో ఏమన్నా పలికితే మీరు హజఫ్ శిక్ష విధిస్తారు. అతను హత్య చేస్తే మీరు అతన్ని హతమార్చుతారు. మౌనం వహిస్తే మానసిక క్షోభను అనుభవిస్తూ ఉండాలి. అలాంటప్పుడు అతను ఏం చేయాలి అని విన్నవించుకున్నాడు. దానికి ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రార్థించారు, దేవా, ఈ సమస్యకు పరిష్కారం చూపు అని. Muslim, Bukhari, Abu Dawud, Ahmad, Nasai. Ibn Abbas ఉల్లేఖనం ప్రకారం హిలాల్ బిన్ ఉమయ్యా వచ్చి తన భార్య వ్యవహారాన్ని ముందుంచాడు. ఆయన స్వయంగా తన కళ్ళారా ఆమెను పాపకూపంలో చూశాడు. ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం సాక్ష్యాధారాలు తీసుకురాలేకపోతే నీకు హజఫ్ శిక్ష పడుతుంది అని అన్నారు. సహచర గణంలో అంతటా కలకలం బయలుదేరింది. హిలాల్ మిమ్మల్ని ప్రవక్త చేసి పంపిన దైవం సాక్షిగా నేను చెప్పినదంతా పూర్తిగా నిజమైన ఉదంతం. అది నేను కళ్ళారా చూశాను, చెవులారా విన్నాను. నాకు దృఢ విశ్వాసం ఉంది. నా వ్యవహారంలో పరమప్రభు అల్లాహ నా వెన్నును కాపాడే ఆదేశాన్ని అవతరింపజేస్తాడని నమ్ముతున్నాను అని విన్నవించుకున్నారు. దాని మీదట ఈ ఆయత్ అవతరించింది. బుఖారీ, అహ్మద్, అబూదావుద్. ఇందులో ప్రతిపాదించిన నిర్ణయ విధానం ఇస్లామీయ శాసనాంగం పరిభాషలో లిఆన్ అనబడుతుంది. ఈ ఆదేశం వచ్చిన తర్వాత దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తీర్పు చేసిన కేసుల సవివరమైన నివేదికలు హదీసు గ్రంథాల్లో నమోదై ఉన్నాయి. లిఆన్కు సంబంధించిన సవివరమైన చట్టానికి ఆచరణ నియమావళి ఇవే మూలాధారాలు. హిలాల్ బిన్ ఉమయ్యకు సంబంధించిన కేసు వివరాలు నిర్ధారిత హదీసు గ్రంథాల ఆరింటిలోనూ, ముస్నద్ అహ్మద్, ఇబ్ను జరీర్ వ్యాఖ్యాన గ్రంథంలోనూ, ఇబ్ను అబ్బాస్, ఆనస్ బిన్ మాలిక్ రజియల్లాహ్ ద్వారా ఉటంకించబడ్డాయి. వాటి ప్రకారం ఈ ఆయత్ అవతరణ తర్వాత హిలాల్ను ఆయన భార్యను ఇద్దరిని ప్రవక్త న్యాయపీఠం ముందుకు రప్పించడం జరిగింది. ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం తొలుత దైవ ఆదేశాన్ని వినిపించారు. తర్వాత చెప్పారు, బాగా అర్థం చేసుకోండి, పరలోక యాతన ఇహలోక యాతన కన్నా ఎంతో తీవ్రమైంది. హిలాల్ విన్నవించుకున్నాడు, నేను ఈమె పైన పూర్తిగా నిజమైన నిందనే మోపాను. స్త్రీ చెప్పింది, ఇది పూర్తిగా అబద్ధమని. ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం ఫుర్మాయించారు, వీరు ఇరువురి మధ్య ములానత్ లిఆన్ ప్రక్రియను చేయించండి. తదనుగుణంగా తొలుత బిలాల్ నిలబడ్డారు. ఆయన ఖురాన్ ఆజ్ఞ ప్రకారం ప్రమాణాలు చేయసాగారు. ప్రవక్త మహానీయులు ఈ మధ్యన నిరంతరం చెబుతూనే ఉన్నారు, అల్లాహకు తెలుసు మీరిరువురిలో ఎవరో ఒకరు ఖచ్చితంగా అబద్ధం పలుకుతున్నారని. అలాంటప్పుడు మీలో ఎవరైనా తౌబా చేస్తారా? 5వ ప్రమాణానికి పూర్వం అక్కడున్నవారు హిలాల్కు చెప్పారు, దైవానికి భయపడు, ప్రపంచ యాతన పరలోక యాతన కన్నా తేలికైనది. ఈ 5వ ప్రమాణం నీపై యాతనను విధిబద్ధం చేస్తుంది. కానీ హిలాల్ ఇలా అన్నారు, ఇక్కడ నా వెన్ను కాపాడిన దైవం పరలోకంలోనూ నాకు యాతనను ఇవ్వడు అంటూ ఆయన 5వ ప్రమాణము కూడా చేశారు. తర్వాత స్త్రీ నిలబడింది. ఆమె కూడా ప్రమాణాలు చేయసాగింది. 5వ ప్రమాణానికి ముందు ఆమెను కూడా ఆపి, దైవానికి భయపడు, పరలోక శిక్ష కన్నా ఇహలోక శిక్షను భరించడం సులభతరం.
ఈ చివరి ప్రమాణం నీ పైన దైవశిక్షను విధిబద్ధం చేసివేస్తుంది. ఇది విని ఆమె కాసేపు ఆగి జంకుతూ ఉండిపోయింది. నేరం అంగీకరిస్తుందేమోనని అనుకున్నారు జనం. కానీ ఇలా చెప్పింది, నేను నా తెగవారిని చిరకాలానికి పరాభవం పాలు చెయ్యబోను అంటూ 5వ ప్రమాణం కూడా చేసివేసింది. ఆ తరువాత ప్రవక్త మహానీయులు ఇద్దరి మధ్య చిరస్థాయి ఏర్పాటును అమలు జరిపారు. ఇంకా ఇలా తీర్పు చేశారు, ఈమెకు పుట్టే శిశువు అప్పుడు కడుపులో ఉన్నవాడు తల్లికి చెందినవాడు.